Audio Jungle. Annavaram Shri Veera Venkata Satyanarayana స్వామి వారి సన్నిధిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు పరుపుల సూరిబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు జెడ్పీటీసీ బెహ్రా రాజ్యలక్ష్మి దొరబాబు, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి జమీల్, శంఖవరం మండలం కన్వీనర్ నరాల శ్రీనివాస్, ప్రత్తిపాడు ఎంపీపీ గోలా క్రాంతి సుధాకర్, రౌతులపూడి జెడ్పీటీసీ గొల్లు దివానం, శంఖవరం ఎంపీటీసీలు, మండలం సర్పంచ్ కుంచేటి మాణిక్యం, స్థానిక నాయకులు కొండపల్లి అప్పారావు, ఎంపీటీసీ దడా సతీష్ బాబు, రాంబాబు, తాటిపాక కృష్ణకొండి సతీష్, ఆర్లి సూరిబాబు, కొండలరావు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నవరం గ్రామంలో దేవాలయంలో పూజలు చేసి అందరినీ ప్రార్థించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లడ్డూ మీద వ్యాఖ్యలు చేసి దాని పవిత్రతను దెబ్బతీశారు. అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కూడా దెబ్బతీసే వ్యాఖ్యలు చేశారు. ఏ విధమైన ఆధారాలు లేకుండా అకారణంగా జగన్ గారి మీద, ప్రభుత్వం మీద నిందలు మోపి వాళ్ళని ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నం చేశారు. అంతేకాకుండా భక్తుల మనోభావాలు కూడా దెబ్బతీశారు. అందుకని ఈ ఆయన చేసిన అపచారానికి రాష్ట్ర ప్రజల మీద ఆ దేవుడి ఆగ్రహం పడకుండా అపచారం ఆయనకే తగిలితే ఆయనకే తగలాలి, ప్రజలకు ఏ విధమైన నష్టం కలగకూడదు. ఆయన చేసిన అపచారానికి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే తగలాలని చెప్పి ఈరోజు పూజలు చేయడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చిన యావన్ మంది.